హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈ సంవత్సరం సంక్రాంతికి మా పుట్టింటికి అయితే వెళ్ళామన్నమాట. మరి మా పుట్టింట్లో నేను సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నానో, అలాగే అమ్మ ఏమేం పిండి వంటలు చేసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. చూసిన తర్వాత ఎలా ఉందో కూడా చెప్పండి.
తీసావా? హలో హలో అండి, chellichethivantalu ఎలా ఉన్నారండి?
Welcome అండి, welcome.
మీ పెద్దోడికి మాంత్రిక విద్యలు ఎక్కడ నేర్పించారో చెప్తారా కొంచెం?
మేము వైజాగ్లో నేర్పించాము.
మరి చిన్నోడు బుద్ధిమంతులా పూజలు చేస్తున్నారు, ఎక్కడ నేర్పించారండి?
అదా అనకాపల్లి,
అనకాపల్లి. వామ్మో బాగున్నాయండి.
అనకాపల్లి కొబ్బరి తోటలో నేర్పించారు.
ఆగు ఆగు,
కొబ్బరి తోట
ఇవి తీసుకో, నాకు ఇవి
మధ్య మధ్యలో డిస్కో డాన్స్ కూడా వేస్తున్నాడు వీడు.
అనకాపల్లి. ఆ వేస్తాడు.
నీ బుడ్డ చేయి కదా పట్టిద్ది. మరి నాకు దీంట్లో నా చెయ్యి పట్టదే.
ఏడాడు చిన్నోడేడి?
వాడు లోపలికి వెళ్ళాడు కేతన్.
అయిపోయింది, వాడు గోడల మీద వేస్తాడు.
ఏడి?
మా అమ్మ.
చూసారు కదండి, స్టార్టింగ్లోనే ఇంకా మా బావగారు, మా పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ముగ్గులైతే మా పిల్లలందరూ వేశారండి. మేము పెద్దవాళ్ళమే వేయడం ఏమో కానీ మా పిల్లలందరూ ముగ్గులైతే బాగా వేశారనమాట. ఇంకా నేను వేసిన ముగ్గుకైతే మా వాళ్ళు నవ్వుతున్నారనమాట. ఎందుకు నవ్వుతున్నారు అని అంటే, మా అన్నయ్య అయితే పెద్ద రథం వేయాలి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటే రథం రావాలనేసి అయితే అన్నారు. అయితే అది సగానికే వచ్చిందనమాట రథం ముగ్గు. సో ఇంకా లోపలికి ఎలా రావాలని చెప్పేసి నేనేం చేశానంటే, ఇక్కడ రథాన్ని పట్టుకొని మనం ఇలాగ లోపలికి లాగినట్టుగా ఉండాలి కదా అని చెప్పేసి రథానికి ఇలాగ ఒక చిన్న సైడ్ ముగ్గు అయితే డిజైన్తో బారుగా తాడు ఒక థ్రెడ్ లాగా వేసేసి మళ్ళీ దానికి సైడ్లు ఇలాగా ఉన్న కలర్స్ తోటి అడ్జస్ట్ చేసేసి ఇంకా అటు ఇటు అయితే వేసేసాను అనమాట. కలర్స్ అన్నీ మేము బయటనే వేసేసామన్నమాట. ఇంకా లోపల సైడ్ అయితే సరిపోలేదు, ఇంకా ఉన్న కలర్స్ని ఇలాగా ఎక్కడెక్కడ కావాలో అంతవరకే ఇలాగైతే వేసేసుకున్నామన్నమాట ముగ్గుకి. ఇంకా రథం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం కలిసి ఇప్పుడు బయటకైతే వెళ్తున్నామన్నమాట. అందరం కలిసి వేసామండి ఈ ముగ్గునైతే. నేను, మా అక్క, వదిన, యోధ, ఆనంద్, మా పిల్లలు కూడా, అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా, అమ్మ, ఇంకా అందరం కలిసి వీటికి కలర్స్ అయితే వేసేసామన్నమాట. చాలా టైం పట్టిందండి ఈ ముగ్గు వేయడానికి కానీ కలర్స్ వేయడానికి కానీ. మళ్ళీ కలర్స్ అంతా వేసాక మళ్ళీ దానిపైన మా వదిన మళ్ళీ డబల్ ముగ్గుతో వేసేసింది అనమాట. ముగ్గు పిండితోటి మళ్ళీ వేసేసింది. సో ఇంక అందుకని మాకు కొంచెం టైం అయితే ఎక్కువైందనమాట ఈ ముగ్గు వేయడానికి. ఇలాంటివి ఏంటంటే మనం కొన్ని కొన్ని పండగలు అత్తగారింట్లో చేసుకున్న, పుట్టింట్లో చేసుకున్నా సరే కొన్ని ఎప్పటికీ స్వీట్ మెమరీస్గా ఉంటాయన్నమాట. అందుకని నేను మా ఇంటికి వెళ్ళినా సరే, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే అప్పుడప్పుడు ఇలాగ ఫొటోస్ దిగడం కానీ లేదా ఫొటోస్ పెట్టడం కానీ వీడియో తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే అవి మళ్ళీ మనకి లైఫ్లో అలాంటి స్వీట్ మెమరీస్ వస్తాయో రావో అని చెప్పేసి అలాగ నేను ముందే కొన్ని కొన్ని సేవ్ చేస్తూ ఉంటానన్నమాట మొబైల్లో. ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం కలిసి కలర్స్ అయితే వేసేసాము. ఇంకా ఫైనల్గా అందరం ఇక్కడ స్టిల్స్ అయితే ఇచ్చేసి ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. నేను, మా వదిన, మా లక్ష్మక్క, మా అక్క, మా అమ్మ అందరం కలిసి ఇలాగ ఫోటో అయితే సరదాగా దిగామన్నమాట అండి.
ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సంక్రాంతి పండుగనైతే మేము సెలబ్రేషన్ చేసుకున్నాము. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అమ్మ చేసిన పిండి వంటలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా ముగ్గుకి కలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్క అమ్మ ఇద్దరు కలిసి ఇలాగ గొబ్బెమ్మలను అయితే పెండతో చేసేసి చక్కగా పసుపు కుంకుమ వేసి రెండు రేగి పండ్లు, తర్వాత చిక్కుడుకాయలు, రెండు పువ్వులు అలాగ పెట్టేసి దండం పెట్టేసుకున్నారనమాట. మేము కూడా సేమ్ అలాగే పెట్టేసి అందరం కలిసి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇది నెక్స్ట్ డే అంటే మనకి కనుమ రోజు అనమాట. కనుమ రోజు మళ్ళీ ఊడ్చి చల్లేసి ఇలాగా మార్నింగ్ ముగ్గు అయితే వేసేస్తుంది మా వదిన. ఇంకా నేనైతే మా ఇంట్లో ఉన్నటువంటి మొక్కలన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదైతే అమ్మ కొత్తగా వేసిందండి. చూసారు కదా, ఏదో పువ్వులంట రెడ్గా ఉంటాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ఈ మొక్కను చూడడం, ఆ పువ్వుల్ని చూడడం కూడా అవే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా అమ్మేసిన చెట్లు ఇవైతే కాగడ మల్లెలు, తర్వాత చిక్కుడు తీగ చూసారు కదా ఎంత పెద్దగా చెట్టు పైకి తేలిపోయింది. సీతాఫలం చెట్టు, పెద్ద చింత చెట్టు, చిక్కుడు తీగ, ఇంకా ఇవి అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా రకాల మొక్కలు, పువ్వులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇదైతే వదినేస్తున్నటువంటి పెద్ద ముగ్గు. ఈ ముగ్గులు అయితే చూపిస్తున్నాను. ఇంకా వదినైతే ఇక్కడ అటు ఇటు వేస్తుంది. మా సైడ్ అయితే మేము ఇడుపులు అంటాము, కొంతమంది గుమ్మాలు అంటారనమాట. అలాగ ముగ్గు అయితే వేస్తారు కదా. ఇక్కడ కూడా మా వాళ్ళైతే ఫుల్ నవ్వుకున్నారండి. ఎందుకంటే మా వదిన రథాన్ని మర్చిపోయి బయటకి వేయకోకుండా ఇలాగ లోపలికి మళ్ళీ లాగినట్టుగా లోపలికి వేసిందనమాట రథము, రథం ముగ్గుని. కానీ రథం ముగ్గుని బయటకి వేయాలన్నమాట కనుమ రోజు. ఇంకా మా వదిన హడావిల్లో ఇలాగ వేసేసింది. ఇంకా ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట ఇక్కడ వేయడం కూడా. మళ్ళీ నేను చెప్పిన తర్వాత రథాన్ని ఇటు నుంచి అటైతే వేసేసింది అనమాట. రెండు విధాలుగా వేసింది రథం ముగ్గుని. అయితే ఇంకా అమ్మ పండగ అయిపోయిన తర్వాత పిండి వంటలు అయితే ఒక్కటి చేసింది అనమాట, బూందీ చేసింది. బూందీ అయితే లాస్ట్ రోజు చేసింది అనమాట. ఇంకా సంక్రాంతి త్రీ డేస్ ఉందనంగా కారపూస, జంతికలు, పప్పు చెక్కలు, చెక్కగారెలు అవి అంటారు కదా, అవి చేసింది. ఇప్పుడు అమ్మ చెక్కగారెలు ఎలా చేసిందో మీకు చూపిస్తాను ప్రాసెస్ చూడండి. ఇంకా అమ్మ వాళ్ళది పల్లెటూరు వాతావరణం కదా, అలా ఉంటుంది అనమాట. ఇక్కడ అమ్మ రెండు కేజీల బియ్యం పిండికి కేజీ శనగపప్పు పోసి, బియ్యం మనం బియ్యం పట్టించేటప్పుడే ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. రెండు కేజీల బియ్యానికి కేజీ శనగపప్పు పోసి ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పిండిలో ఉప్పు, కొంచెం కారము, జీలకర్ర, లేదంటే కొంచెం వాము వేసేసుకొని, కరివేపాకు వేసేసుకొని చక్కగా గోరువెచ్చని వాటర్తో ఈ పిండిని ఇలాగ మనం చపాతీ పిండిలాగా సేమ్ ప్రాసెస్లో కలుపుకోవాలన్నమాట. చిన్న చిన్న బౌల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పూరి ప్లస్తో ఒత్తుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి చివరికి ఆయిల్లో మనం వేసేసుకున్నాక ఎలా వస్తాయి అంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగా పూరిలాగా పెద్దగా కాకుండా చిన్న సైజులో మనం మనం పూరి ప్లస్తో ఒత్తుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఇలాగ డీప్ ఫ్రై చేసుకుంటే ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మా సైడ్ అయితే మేము వీటిని చెక్కగారెలనే ఎక్కువగా అంటాము తెలంగాణ వల్ల. మరి ఇటు ఆంధ్ర సైడ్ వాళ్ళు ఏమంటారో ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. కొంతమంది వీటిని పప్పు చెక్కలు అని కూడా అంటారు. నాకు మా వారికి చాలా ఇష్టం అండి ఇవి, అందుకని చేయించుకొని వచ్చానన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతికి వెళ్ళినప్పుడు. ఇంకా అరిసెలు అయితే చేయలేదు. ఇంకా పండగ అయిపోయిన తర్వాత అన్నయ్య ఏం చేశాడంటే చిక్కుడు తీగ చాలా పెద్దగా అయిపోయి చాలా కాయలు ఉన్నాయన్నమాట. చింత చెట్టు వరకు వెళ్ళిపోయింది తీగ అని చెప్పేసి కాయలు అయితే కోసేస్తున్నాం. ఇంకా మేము ఎలాగో మేము అందరం అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్క వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, నేను ఇటు వైజాగ్ వస్తున్నా కదా అని చెప్పేసి. ఇంకా మేము వచ్చే రోజు మార్నింగే అన్నయ్య చిక్కుడు తీగ మొత్తం ఇలాగ కట్ చేస్తే మేమైతే కాయలన్నీ కోసేస్తున్నాం అనమాట. నేనైతే ఒక రెండు కిలోల వరకు తీసుకొచ్చుకున్నాను చిక్కుడుకాయలు. ఇంకా అక్క తీసుకెళ్ళింది, తర్వాత అన్నయ్య కూడా తీసుకెళ్ళాడు. చిక్కుడుకాయలు పచ్చడి పెడితే చాలా బాగుంటుందంట. సో నేనైతే పచ్చడి లాంటిది ఏం పెట్టలేదు, కానీ ఒక టూ టైమ్స్ అయితే కూరల్లోకే వాడేసానండి, చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవి నాటు చిక్కుళ్ళు కదా, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇంకా మనకి సిటీలలో కొన్ని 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 కొనాలన్నా చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇలాగ పల్లెటూరులో అయితే ఏంటంటే మనం అన్నీ పండించుకోవచ్చు అనమాట సొంత ప్లేస్లోనే. ఇలాగ చూసారు కదా చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో. గోరింటాకు చూసారు కదండి, గోరింటాకు కూడా అమ్మవారి ఇంటి దగ్గరే పెట్టుకొని వచ్చాను అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching video. Please subscribe.